Good evening teacher.
Good evening Sriman. ఇవాళ ట్యూషన్కి వస్తున్నావా శ్రీమన్?
వస్తున్నా టీచర్.
సరే గాని ఈ రోజు ట్యూషన్కి వస్తున్నావా శ్రీమన్?
వస్తున్నా.
ఆ, మరి టూ మంత్స్ నుంచి ట్యూషన్ ఫీజు పే చేస్తలే, ఈ రోజు అయినా వచ్చేటప్పుడు తీసుకొని వస్తావా?
తీసుకొని వస్తా టీచర్.
సరే, ఈ రోజు హోంవర్క్ చేసినావా శ్రీమన్?
రేపు తీసుకొస్తా టీచర్.
హోంవర్క్ చేయవు, ఇంకా ట్యూషన్ ఫీజు కట్టవు, ఎట్లయితే ఎట్లా శ్రీమన్? రెండు నెలల ట్యూషన్ ఫీజు ఉంది, రెండు నెలల ట్యూషన్ ఫీజు కట్టాలి కదా, హోంవర్క్ కూడా చేయలేదు, చేయాలి కదా శ్రీమన్.
టీచర్ మా డాడీకి అడిగి తీసుకొని వస్తా టీచర్.
ఏం అడుగుతావో ఏమో, రెండు నెలల నుంచి అట్లనే డాడీకి అడుగుతా డాడీకి అడుగుతా అంటున్నావు, ఇంకెప్పుడు అడుగుతావు శ్రీమన్?
ఈరోజు ఈరోజు ఈవినింగ్ కంపల్సరీ తీసుకొస్తా టీచర్.
సరే శ్రీమన్, ట్యూషన్ ఫీజు హోంవర్క్ మర్చిపోకు, తీసుకొని రా, కంపల్సరీ తీసుకొని రా Sriman. Bye.
Okay, bye teacher.
Bye Sriman.
Mummy tuition fee కట్టమమ్మా mummy teacher.
Tuition fee కట్టమన్నదారా? డబ్బులు టీ మీ డాడీ రోజు నేను పని చేసిన అన్ని ఎత్తుకెళ్తుండు, మందు తాగుతుండ్రా. ఏం చేయాలి ఇప్పుడు? డబ్బులు ఎన్ని నుంచి తేవాలి నేను ఇప్పుడు నీ ఫీజు కోసం?
మమ్మీ ఎలాగైనా ట్యూషన్ ఫీజు కట్టమంటుంది మమ్మీ, నాకు తెలియదు, నాకు కావాలి.
చూద్దాం రా, ఎవరి దగ్గరైనా అడిగి చూద్దాం.
నాన్న ట్యూషన్ ఫీజు టీచర్ కట్టమంటున్నానా?
ఏ నా దగ్గర డబ్బులు పీపులు ఏం లేవురా, నాకు మందానికినే డబ్బులు ఏం సరిపోతలేవు. మీ అమ్మ కూడా డబ్బులు ఏమి ఇస్తలేదు నాకు ఈ మధ్యలో, తానికి ఏం డబ్బులు దొరుకుతలేవు నాకు. ద- వల్ల కాదు ట్యూషన్ ఫీజు ట్యూషన్ ఫీజు కట్టుడు.
నాన్న నువ్వు ట్యూషన్ ఫీజు కట్టకపోతే నేను చిన్న రాయుడుకు చెప్తున్నా.
వద్దు బాబు, చిన్నరాయుడికి అప్పచెప్పకు బాబు. చిన్నరాయుడు అంటే నాకు చాలా బుగులు బాబు, ప్లీజ్ బాబు, వద్దు బాబు.
ఎప్పుడు తాగుకుంటూనే ఉంటున్నావు, నా చదువు గురించి ఆలోచిస్తలేవు.
ఆలోచిస్తా బాబు, చిన్నరాయుడికి చెప్పకు బాబు, ప్లీజ్ బాబు.
నువ్వు మారవిగా, నేను చిన్న రాయుడు కంప్లీట్ ఇస్తా. ఆచార ఊళ్ళో ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
ఏం లేదయ్యా, ఊరు చాలా క్షేమంగా ఉంది. మీరు ఊరు కోసం భూములు మరియు చెరువులు తవ్వించారు కదా, ప్రజలు చాలా క్షేమంగా ఉన్నారు.
ఊరంటే నాకు చాలా ప్రాణం ఆచార్య, అందుకే ఊరికి అన్ని ఇచ్చేసాను.
అయ్యా, ఒకవేళ ఊరికి ఏమన్నా సమస్య వస్తే?
ఊరికి సమస్య వస్తే నా అడుగు అగ్ని పర్వతం, నా మాట ఊరికి బాట. నా ఊరు జోలికి వస్తే ఎరుపెక్కిన సూర్యుల మెరుపు జాడి చేస్తా.
అయ్యా శాంతించండి.
అయ్యా దండాలయ్యా.
దండాలు. ఏమైందమ్మా?
అయ్యా మా ఆయన రోజు తాగొచ్చి నన్ను బాగా కొడుతుండు, డబ్బులన్నీ వృధాగా ఖర్చు చేస్తుండయ్యా.
నువ్వు బాధపడకు, ఈ చిన్న రైలు ఉన్నారు.
సరే అయ్యగారు.
అయ్యగారు, ఆ పొగరుబోతు మీసాల రంగన్ని పిలిపించాలా?
పిలిపించు పిలిపించు అని అంటూ ఊసా.
సరే అయ్యగారు. అయ్యా, ఆ రౌడీ రంగన్ని పిలిపించాను, వచ్చాడంట.
అవునా, రమ్మను.
అయ్యా దండాలు.
ఆ దండాలు.
పిలిచారంటయ్యా?
ఒరే రంగా, మీ భార్యను రోజు కొడుతున్నా అంట, డబ్బులు వృధాగా ఖర్చు పెడుతున్నా అంట.
అయ్యా, ఈ మీసాల రంగడు ఎవ్వనికి భయపడ్డాడయ్యా. ఈ ఊర్లో నన్ను ఎదిరించే మొగోడు మొనగాడు ఎవ్వరు లేడయ్యా.
మెరిసే మెరుపుని చూస్తుంటావు, ఆ మెరుపులో నుంచి వచ్చే పిడుగుని చూ- చూడాలనుకోకు, చూస్తావా? ఈరోజు నువ్వు చెప్పినా తినలేవు అనుకో, నీకు వంద కూడా దెబ్బలు పడతాయి.
అయ్యా, నా వెనకాల చాలా బలం బలగం ఉంది. నన్ను ఎవ్వడు ఏం పీకలేడు ఈ ఏరియాలో.
ఈ చిన్న రాయుడికి ఎదురు చెప్తావురా? అడుగు అగ్ని పర్వతం. నాతో పెట్టుకోకు, నేను మట్టిలో కలిపేస్తా.
అయ్యా క్షమించండి అయ్యా. ఇప్పటివరకు ఈ మీసాల రంగడు ఎవరి వద్ద తలదించలేడు, కానీ మీ వద్ద తలదిస్తున్నాను అయ్యా. ఈ మీసాల రంగడు ఇప్పటి వరకు ఎవరికి భయపడలేడు, కానీ మీకు మాత్రం భయపడుతున్నా అయ్యా. నన్ను క్షమించండి అయ్యా.
మన అనుకున్న వాళ్ళకి కష్టం వస్తే సుడిగుండంలో నిన్ను చుట్టూ ముడుతా, పెద్ద పుల్ల మెరుపు దారి చేస్తా. మీ ఆమెకి క్షమాపణ చెప్పురా.
ఇక్కడ నుంచి బుద్ధిగా నడుచుకుంటా. ఇక్కడ నుంచి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టను. నన్ను క్షమించండి అమ్మా.
క్షమిస్తున్నాను.
ఇప్పటి నుంచి బుద్ధిగా నడుచుకో.
సరే అయ్యగారు, ఇక్కడ నుంచి బుద్ధిగా నడుచుకుంటా. దండాలు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఆ.